gadwal జిల్లాలో ఆరుగురు ఒక గ్యాంగ్గా ఏర్పడి బైక్ అఫెన్సెస్ చేస్తున్నటువంటి ముఠాను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి ముప్పై ఐదు బైకుల్ని రికవరీ చేయటం జరిగింది. దీనిలో ముగ్గురు gadwal జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు, ఒక ముగ్గురు పక్కనే ఉన్నటువంటి వనపర్తి జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా ఒక ముఠాగా ఏర్పడి నైట్ టైము రెక్కీ చేస్తూ ఎక్కడెక్కడైతే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా ఇంటి ముందు వాహనాలని పెట్టేసి ఉన్నారో ఆ వాహనాలని దొంగలించడం, వాటిని ఒక గ్యాంగ్ ఏర్పడి వేరే చోట్ల కొత్త ప్రదేశాల్లో వాటిని తీసుకెళ్ళి అమ్మేయటం జరుగుతుంది. ఈ ముఠా మొత్తాన్ని కూడా మన అడిషనల్ ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ gadwal టౌన్ సిఐ జరిగింది. ఈ సందర్భంగా gadwal ప్రజలకి మేము, జిల్లా ప్రజలకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి మోటార్ వెహికల్స్ని మీరు సెక్యూర్ చేసుకోవాలి. ఇంటి ముందు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా బైక్స్ అనే వాటిని పార్క్ చేయటం వల్ల అపహరణకు గురయ్యే అవకాశం ఉంది. వాటిని రికవరీ చేయటంలో చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. ఎందుకంటే దొంగలు వాటిని నెంబర్ ప్లేట్ చేంజ్ చేయటం, చేసిస్ నెంబర్ చేంజ్ చేయటం, ఇవన్నీ చేంజ్ చేసేసి మనం వాటిని ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో వాటిని రికవరీ చేయటం కష్టమవుతుంది. సో బైక్స్ను మనం చెక్ చేస్తున్నాము, ఆ నెంబర్ ప్లేట్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేవి ఆ వాహనదారుల దగ్గర ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేయమని చెప్పి చెప్తున్నాము. సో ఇదంతా కూడా ఎక్కడో వాళ్ళు చేయలేదు, కేవలం అంతా gadwal జిల్లాకి సంబంధించినటువంటి వాళ్ళు ప్లస్ పక్కనే ఉన్నటువంటి వనపర్తికి సంబంధించినటువంటి వాళ్ళు, లోకల్ పర్సన్సే ఇవన్నిటిని అబ్జర్వ్ చేసి ఒక రెండు మూడు రోజులు రెక్కీ చేసిన తర్వాత రోజు అదే విధంగా పార్క్ చేయబడి ఉంటుంది. యజమానులకు సంబంధించి ఎలాంటి పర్యవేక్షణ లేదని తెలుసుకున్న తర్వాత సింపుల్గా వీటన్నిటిని థెఫ్ట్ చేస్తున్నారు. ఇమీడియట్గా ఒక చోటకు తీసుకెళ్ళి ఆ నెంబర్ ప్లేట్స్ చేసే ఆ ఇంజిన్ చేసెస్ నెంబర్లు ఇవన్నీ చేంజ్ చేసి చాలా తక్కువ ధరలకే వేరే వాళ్ళకి అమ్మేయటం జరుగుతుంది. ఈ కార్ ఈ మొత్తం ఆపరేషన్ని చక్కగా నిర్వహించి ఆరుగురిని అదుపులోకి తీసుకుని థర్టీ ఫైవ్ బైక్స్ రికవరీ చేసినటువంటి gadwal సిఐని శ్రీనివాస్ని, అదేవిధంగా gadwal ఎస్ఐ కళ్యాణ్ని వీళ్ళన్ని వెహికల్స్కి చేశారు. ముఖ్యంగా ఇమీడియట్గా అయితే they are changing the number plate,
Engine number change చేసిండ్రు అన్నారు సార్ మీరు.
chassis number అంటే చేంజ్ చేయటం మీన్స్ అంటే రబ్ చేసేస్తారు, ఇక కనపడదు, మనం ఐడెంటిఫై కూడా చేయలేము.
chassis. అవునా?
వాళ్ళు వంశీ అబ్స్కాండింగ్లో ఉన్నాడు.
నలుగురు వాళ్ళు, నలుగురు వీళ్ళు ఉన్నట్టున్నారు.
నలుగురు నలుగురు gadwal జిల్లా, నలుగురు వనపర్తి జిల్లా, అంతా పక్క పక్కన వాళ్ళు, ఇక్కడెక్కడ వాళ్ళే. ఏంటంటే కొంతమంది రెక్కీ చేయటం, కొంతమంది దొంగలించడం, తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయటం, వాళ్ళు నెంబర్ ప్లేట్లు తీసేసి కొత్త నెంబర్ ప్లేట్లు పెట్టడం, వెంటనే అమ్మేయటం.
ఇది లోకల్లో ఉండి వీళ్ళు రెక్కి చేసుకుంటున్నారు. రెండు మూడు రోజులు మొన్న మన ఆలంపూర్ సిఐ గారు కూడా ఒక చోట చూస్తే పెట్రోల్ బంక్ దగ్గర ఇరవై ముప్పై బైకులు అట్లాగే పెట్టేసి ఉంటున్నాయి. ఎవరు వీళ్ళు అక్కడికి వెళ్ళి ఒక అరగంట సేపు ఉన్నా కూడా ఎవరు అబ్జర్వేషన్ కూడా ఉండట్లేదు. అదే దొంగలైతే తీసుకెళ్ళిపోతారు. సో అవి మినిమం మనం ప్రికాషన్స్ తీసుకోవాలి. కనీసం దాన్ని ఏదైనా చైన్ వేయటమో ఏదో, లేదా లోపల సాధ్యమైనంత వరకు ప్రిమిసెస్లో పెట్టుకోవటము. అదే మనం ముప్పై వేలు లేకపోతే ఇరవై వేలు క్యాష్ అయితే బయట పడేసి పడుకోం కదా. బైక్ అనేసరికి ఏంటంటే మళ్ళీ పోలీసులే పట్టుకుంటారు అనే దానికన్నా కూడా మనం ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే ఈజీ ఉంటుంది.
కొంచెం ముందుకు రండి బాబు సార్, ముందుకు రమ్మ
వాళ్ళకి తెలియదు, వాళ్ళకి పిల్లకి.
సార్, కొంచెం ముందుకు రమ్మంటారా వాళ్ళని కొంచెం.
ఓకేనా? Thank you.
Sir, ఇక్కడ బైక్స్ దగ్గర.
Kalyan sir ముందు గుడ్ కదా. ఉన్నాడు ఇస్మాయిల్. ఓకే పద. వీళ్ళని జాగ్రత్త.
ఇప్పుడు బాగా వస్తుంది.